నీతిమంతునై ఉన్నాను. దుష్టులు బలాత్కారాన్ని ఉపయోగిస్తారు. వారి యొక్క నడక ఎలా ఉంటుందంటే, ఎవరిని ఎవరి మీద పడదాం అని. సైతాను కూడా అలాంటి వాళ్ళని వేరుకుని పొంచి ఉంటాడు యుద్ధానికి. మనల్ని యుద్ధంలో ఎలా ఓడించాలి, ఎవరిని ఏరుకోవాలి, ఎవరిని ముందు ఎట్టాలి అని మనల్ని ఎప్పుడు కూడా ఎవరు ఎవరిని ముందుకు వేసుకుని యుద్ధం చేయడానికి వాడు ఎల్లప్పుడూ ఉంటాడు. అందుకే తన మార్గములు, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు. తనను ఆశ్రయింతే చాలు మనం. తన క్రియలన్నిటిలోనూ కృప చూపువాడు, తనకి మొరపెట్టు వారందరికీ సమీపంగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారికి ఆయన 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 కోరిక తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. భయభక్తులుంటే అదే అంటాడే పౌలు, యేసుక్రీస్తునందు ప్రతి అవసరము మీకు తీర్చబడును. ప్రతి అవసరము తీర్చే దేవుడు మనకున్నాడు. అందుకే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు. చూడండి, ధర్మశాస్త్రం అంతా నేను కొట్టివేయనకు రాలేదు, దాన్ని నెరవేర్చడానికి వచ్చానన్నాడు. సున్నా అయినను తప్పిపోదు నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రమైన ప్రవక్తల ప్రవచనమైన కొట్టివేయనకి నేను రాలేదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది. ధర్మశాస్త్రం అంతా నెరవేర్చడానికి దాన్ని వచ్చాను. ఒక పుల్ల అయినా సున్నా అయినా కొట్టివేయడానికి నేను రాలేదు. అంటే దేవుడు మన నీతిని నెరవేర్చడానికి సిలువెక్కి ఆయన రక్తం కార్చి తన ప్రాణాన్నిచ్చి మనల్ని సిద్ధపరిచి మనల్ని ప్రేమించి తన కృప ద్వారా మనల్ని ఆదుకుంటున్నాడు. తన కృప అపారమైంది. అందుకే ప్రతిసారి దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుతురు. యథార్థం మీద ఆధారపడినప్పుడు, నీతిగా నడుచుకున్నప్పుడు దుఃఖమే మిగులుతుంది.
నీతి కొరకు ఆకలి దప్పికలు వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతిగా జీవించాలంటే ప్రతిసారి వారి యొక్క జీవితము ముళ్ళు బాట కింద ఉంటుంది. కానీ యేసయ్య తన అమూల్యమైన రక్తంతో కడిగి మనల్ని ప్రేమించి తన కృప చూపించి మనల్ని నీతిమంతులుగా చేశాడు. నీతిమంతులుగా చేసి మనల్ని బలపరిచాడు. మన బలహీనత అన్నీ కూడా ఆయన మీద వేసుకున్నాడు. ఆయన మనల్ని బలపరుస్తున్నాడు. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం చూస్తే, ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు. క్రీస్తు మనల్ని స్వాతంత్రంగా చేసినప్పుడు మీరు స్థిరముగా నిలిచి ఉండండి. నీతిమంతులుగా ఉన్నారా? మీరు నీతిమంతులుగానే ఉండండి. అన్యాయం చేయవాడు చేయనిము, అపవిత్రుడు ఆగవాడు ఆగనిము, పవిత్రుడు ఇంకను పవిత్రుడుగా ఉండనిము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగా ఉండనిమ్మని చెప్పిన మాటకి మీరు కట్టుబడి ఉండండి. అలా కట్టుబడి ఉన్నప్పుడు మీరు స్వాతంత్రం అనుగ్రహించాడు, మీకు రిలీఫ్ ఇచ్చాడు, మీ పాపాలన్నీ కడిగేశాడు. మీరు స్వాతంత్రులు, మీరు పవిత్రులు, పరిశుద్ధులు, నీతిమంతులు. దాసత్వం అనే కాడికి కింద మరలా చిక్కుకోకండి. మీకు విడుదలిచ్చాడు, పాప బంధకాల నుంచి విడుదలిచ్చాడు, మారు మనసు ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు. ఇన్ని ఇచ్చిన దేవుడు మనల్ని రోజు ఆదుకుంటున్నాడు. వాక్యంతో మన దప్పికను తీరుస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ప్రేమించి కృప చూపుతున్నాడు. చూడండి, పాపం చేయవాడు పాపానికి దాసుడని లేఖనం చెప్తుంది. హోషేయ గ్రంథం 14 అధ్యాయం 1వ వచనంలో అయితే, ఇశ్రాయేలు నీ పాపములు చేత కూలితివి కదా, నీ దేవుడైన యెహోవాను తట్టు తిరుగు, పశ్చాత్తాపడు, పశ్చాత్తాపడు. నీ పాపముల చేత నువ్వు కూలిపోయావు కదా, నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగు. అందుకే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది. నా మనవి ఆలకించు, 55వ కీర్తనలో నా మనవి ఆలకించు, నా విన్నపములు ఉత్తరము, దుష్టులు బలాత్కారము చేత నేను చింతాక్రాంతునవుతున్నాను. నీతిమంతుడనే ముద్ర ఎలా వచ్చింది? యేసుక్రీస్తు రక్తం వల్ల వచ్చింది. దాన్ని కాపాడుకోవాలి. ముడతైనా మచ్చైనా లేకుండా దాన్ని కాపాడుకుని ఆయన రక్తంతో నీ పాపాలన్నీ పరిశుభ్రం చేశాడు.
నీతి దప్పికలు గల వారికి ధన్యులు, తృప్తిపరచబడతారు మీరు అని దేవుడు మనల్ని చెప్తున్నాడు. చూడండి, ఇతరులకు సహాయము చేయుట, ఇతరులకి సహాయం చేయాలంటే గర్వం అడ్డుపడుతుంది. గర్వము ఉండకూడదు. అది ఏరుతో పెగలింపడి సముద్రంలో పడవేసుకోవాలి. కృప మనకు అవసరమై ఉంది. దీనులమై మనం జీవించాలి. విరిగి నలిగిన హృదయం గలవారై జీవించాలి. మనం గర్విష్ఠులమైతే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తాం. అదే ఇందాక మనం లేఖన భాగంలో ఏంటి, దుష్టులు బలాత్కారమును బట్టి చింతాక్రాంతుడవుతున్నాను. ఒక నీతిమంతుడు అనేక మందిని నీతిమంతులుగా మారుస్తాడు. కానీ దుష్టులు ఏం చేస్తారు? దుర్మార్గులు ఏం చేస్తారు? బలాత్కారమనే కాడికి, పాపమనే కాడికి నేర్చుకెళ్ళిపోతారు. చూడండి, మనం గర్విష్ఠులమైతే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తామని గ్రహించాలి. అది మన గర్వం మనకు తెలీదు, మనలో ఉన్నది ఏమీ తెలీదు. కానీ వినయభావంలో మీరు జీవిస్తే మంచిది. గర్విష్ఠులంటే నీతిమంతుల్ని హేళన చేయటమే, నీతిమంతుల్ని హాని చేయటమే, మంచివారికి చెడు చేయటమే, దేవుణ్ణి ఆరాధించకపోవటమే, దేవుడంటే కిట్టకపోవటమే. ఇదే గర్విష్ఠుల యొక్క చేష్టలు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకి సమస్తమును సమకూడి జరుగుతున్నవయ్యా. నీతిమంతులుగా వారిని తీర్చావు, ఆదరణ ఇచ్చావు, కృపనిచ్చావు, యథార్థత ఇచ్చావు నాయనా. స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు యేసయ్యా, స్తోత్రాలు యేసయ్యా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి, మీకే స్తోత్రాలు నాయన. తండ్రి, ఇదిగో నాయన వాక్యం అంటున్న ప్రతి ఒక్కరిని దర్శించు, బలపరచు, స్థిరపరచు, సిద్ధపరచు, వారి యొక్క అక్కర్లు తీర్చు. యేసుక్రీస్తునందు ప్రతి అవసరము తీర్చు నాయన. మీకే స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.